చెడుతనము విడిచి నడచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. సామెతలు గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము. చెడుతనము విడిచి నడచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. సామెతలు గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము. చెడుతనము విడిచి నడచుటయే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. సామెతలు గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము.